B team, P B Siddhartha B team, P B Siddhartha C team, P B Siddhartha C team.
We humbly request Shri Anumolu Ravi Naidu Garu, S A P Chairman, Shri Pantala Suresh Garu, ex A B V P National Secretary, Shri Suman Garu, A B V P State Organizing Secretary, Shri Donepudi Ajay Garu, Volleyball Gopi Garu, State Secretary.
ఇటు రావద్దు అసలు.
Bharat Mata ke
Bharat Mata की जय। भारत माता की जय। भारत माता की जय।
Let the movement symbolize the start of success and inspire the sports program. May this event inspire all the participants to give their best and forget the spirit of sportsmanship.
Already అంటుకునేది
Thank you all for your presence. Now I would like to invite Honorable Anumol Ravi Naidu Garu, S A P Chairman, to start up the program.
వెనక్కి.
ఏ హీరో కూడా చెప్పండి రా.
Aseem.
విజయవాడలో ఏబీపీ ఆధ్వర్యంలో ఖేలేగా యువ జీతేగా భారత్ దేశవ్యాప్తంగా అఖిల భారత విద్యార్థి పరిషత్ వారు క్రీడలను ప్రోత్సహించాలి, క్రీడాకారులను తయారు చేయాలి, మానసిక ఉల్లాసంతో పాటు శారీరక దృఢత్వాన్ని, ఎటువంటి సమస్యలు వచ్చినా, ఏ ఇబ్బందులు వచ్చినా తట్టుకునే స్థైర్యం వాళ్ళకు ఉండాలనే ఉద్దేశంతో క్రీడల్ని ఈరోజు ప్రోత్సహించడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఈరోజు ఏబీపీ ఆధ్వర్యంలో సిద్ధార్థ ప్రాంగణంలో ఈరోజు వాలీబాల్ కానీ, కబడ్డీ కానీ, బ్యాడ్మింటన్ కానీ, షటిల్ కానీ, ఈరోజు ఖోఖో కానీ క్రీడలను ప్రోత్సహించే విధంగా బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈరోజు భారతదేశంలో అటు నరేంద్ర మోడీ గారు, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఈ దేశ ఖ్యాతిని, రాష్ట్ర ఖ్యాతిని పెంపొందించడం కోసం, క్రీడలను, క్రీడాకారులను మెడలిస్టుగా మార్చడం కోసం కంకణబద్ధులై ఉన్నారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ని క్రీడా ఆంధ్రప్రదేశ్గా మార్చడంలో చంద్రబాబు నాయుడు గారు, ఈ దేశంలో మన దేశ ఖ్యాతిని ప్రపంచమంతా తెలియజేయడంలో నరేంద్ర మోడీ గారు. ఈరోజు చూస్తే ఎక్కడికి పోయినా మన పిల్లలు రాణిస్తున్నారు, మెడల్స్ వస్తున్నాయి. దానికి కారణం the best infrastructure create చేయడంలో డబుల్ సర్కారు ఈ దేశంలో ఉండడమే దీనికి ముఖ్య కారణం. అదే స్ఫూర్తితో ఏబీపీ ఈరోజు ఏబీపీ విద్యార్థి సంఘం విద్యార్థి సంఘంగానే కాకుండా సామాజిక సేవలు చేయడంలో కానీ, ఈ భారతదేశంలో ఏ విపత్తు వచ్చినా మేము ఉన్నామంటూ ఫుల్ టైం వర్కర్స్ లాగా అన్నిట్లో భాగస్వాములు అవుతూ ఈ రాష్ట్ర దేశ అభివృద్ధిలో వాళ్ళ పాత్ర కీలకంగా ముందుకు సాగుతున్నారు. ఇది ఒక స్వచ్ఛంద సంస్థగా ముందుకు సాగిస్తున్నారు. ఈ దేశ స్వాతంత్రం తర్వాత అతిపెద్ద విద్యార్థి సంఘంగా ఏబీపీ ఆవిర్భవించడం, విద్యార్థి పోరాటంలోనే కాదు సామాజిక కార్యక్రమంలోనే ముందుకు తీసుకెళ్తున్నారు. అదేవిధంగా ఎక్కడ చూస్తే ఇప్పటికే రెండు వేల ఇరవై తొమ్మిది నేషనల్ గేమ్స్ పెట్టడానికి ఆంధ్రప్రదేశ్ సంసిద్ధంగా ఉంది. నిన్ననే పీటీ ఉషా గారు కూడా చంద్రబాబు నాయుడు గారిని కలవడం జరిగింది. ఇప్పుడు కూడా పీటీ ఉషా గారిని కలవడం జరిగింది. ఈరోజు ఈ రాష్ట్రంలో the best infrastructure create చేయడంతో పాటు స్పోర్ట్స్ పాలసీని కూడా ది బెస్ట్గా తీసుకొని వచ్చాం. అదేవిధంగా మన పిల్లలు రాణించాలనే తపన, తాపత్రయం ఉంది. ఎవరైతే రాణించాలనుకుంటున్నారో, రాణిస్తున్నారో వాళ్ళందరినీ ప్రోత్సహించడం జరుగుతుంది. తద్వారా మన పిల్లల్ని ఏ స్థాయిలో ఉన్నా వాళ్ళని జాతీయ స్థాయిలో తీర్చిదిద్దడానికి స్పోర్ట్స్ అథారిటీ ముందుకుంటుందని తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా నిర్వహిస్తున్న ఏబీపీ గోపి గారికి కావచ్చు, అదేవిధంగా సుమన్జీ గారికి కావచ్చు, అదేవిధంగా మన దుర్గారావు గారు కావచ్చు, అదేవిధంగా వాళ్ళ సభ్యులు రాష్ట్ర, జాతీయ, పార్లమెంటు నియోజ నియోజకవర్గ కమిటీ సభ్యులందరికీ ప్రత్యేకంగా స్పోర్ట్స్ అథారిటీ నుంచి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్తే. వెంకట గోపి, ఏబీవీపీ రాష్ట్ర కార్యదర్శి. ఏదైతే ఈరోజు ఖేలో భారత్, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఖేలో భారత్ ఆధ్వర్యంలో నగర నగర క్రీడోత్సవం రెండు వేల ఇరవై ఐదు పేరుతో యావత్ భారతదేశం మొత్తం ఏబీవీపీ ఆధ్వర్యంలో ఈ క్రీడోత్సవాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇందులో భాగంగా ఈ విజయవాడ నగరంలో నగర క్రీడోత్సవం పేరుతో ఈ ఫిబ్రవరి ఇరవై ఎనిమిది, మార్చి ఒకటి, రెండు ఈ కార్యక్రమాన్ని సిద్ధార్థ ఆర్ట్స్ కాలేజీ మైదానంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇందులో ఆ బాలురకు వచ్చేసరికి వాలీబాల్, కబడ్డీను, బాలికలకి కబడ్డీ, బ్యాడ్మింటన్, షటిల్, వంద మీటర్ల పరుగు పందెం ఇవి వీటిని నిర్వహిస్తూ ఉన్నాం. దీంతో పాటుగా ఈ దేశంలో ఈ దేశం యొక్క అభివృద్ధిలో తోడ్పాటు ఉండాలంటే శారీరక దృఢత్వం ఖచ్చితమైన అవసరం కాబట్టి దానికి అనుగుణంగా ఏబీవీపీ కాల్ తీసుకుంది. ఇక్కడే కాదు, ఇక రాబోయే సంవత్సరాల్లో కూడా క్రీడలకి ఎలా అయితే ఒలింపిక్స్లో వేరే దేశాలతో పోటీ పడి మనకు కూడా స్ట్రాంగ్ కాంపిటీషన్ ఇచ్చే విధంగా తయారు చేయడం కోసం ఏబీవీపీ కూడా ముందుండి పోరాడుతూ ఉంది. దాంతోపాటుగా రవినాయుడు గారు ఇందాకే అన్నారు, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ కేవలం విద్యార్థులకే మాత్రమే కాదు, సమాజంలో ఏ ఇబ్బంది వచ్చినా, ఏ విపత్కర పరిస్థితి వచ్చినా మేమున్నాం ముందు అని ముందుకొచ్చి నిలబడి సమాజం కోసం పోరాడుతూ ఉంటుంది. ఇదే విధంగా ఈ ఇంకో విషయం కూడా చెప్పారు, స్వాతంత్రం వచ్చిన తర్వాత అతిపెద్ద విద్యార్థి సంఘంగా ఏబీవీపీ నిలబడిందని, స్వాతంత్రం వచ్చిన తర్వాత మువ్వెన్నెల జెండా కోసం ప్రాణాలు అర్పించినటువంటి విద్యార్థి సంఘం కేవలం అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ మాత్రమే అని నేను తెలియజేస్తున్నాను. ఇక్కడ వచ్చినటువంటి క్రీడాకారులందరికీ క్రీడాకారులందరికీ శుభాకాంక్షలు, అందరికీ all the best తెలియజేస్తాను.
అందరికీ నమస్కారం. నా పేరు doctor V Narayana Rao, S K P B group of ఇన్స్టిట్యూషన్స్కి administrative ఆఫీసర్గా ఉన్నాను. మరి ఏబీవీపీ మరి రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నటువంటి గోపి అన్ని విషయాల్లో కూడా యాక్టివ్గా ఉంటూ మరి శాప్ చైర్మన్ గారు రవినాయుడు గారితో పాటు మమ్మల్ని కూడా సంప్రదించడం జరిగింది. మరి ఈ రోజున మరి నగర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని పెద్ద కళాశాలను కూడా సిద్ధార్థ కాలేజీ, అలాగే సిద్ధార్థ మహిళా college, K B N college, S R R college, Loyola college, Stella ఇలాంటి అన్ని పెద్ద కళాశాల స్టూడెంట్స్ని కూడా ఇన్వాల్వ్ చేస్తూ మరి అనేక క్రీడాంశాల్లో పెద్ద ఎత్తున కార్యక్రమం అనేది నగర వ్యాప్తంగా మరి చేపట్టడం అనేది ఖచ్చితంగా అభినందనీయం. దానికి మరి ఈ గోపి గారి నాయకత్వంలో ఉన్నటువంటి ఏబీవీపీ ప్రతినిధులు, వాళ్ళ రాష్ట్ర నాయకత్వాన్ని మరి జిల్లా నాయకత్వాన్ని అందరినీ కూడా హృదయపూర్వకంగా అభినందిస్తూ, ఖచ్చితంగా రవినాయుడు గారు చెప్పినట్టుగా పిల్లలు ఒక చదువులోనే కాదు, చదువు ఉండాలి, దాంతోపాటు ఆటలు పాటలు అన్నీ కూడా ఓవరాల్ పెర్ఫార్మెన్స్ అనేది ఉంటేనే వాళ్ళ జీవితం అంతా కూడా బాగుంటుంది. కష్ట నష్టాలు ఎదుర్కొనే విధంగా మరి విన్ అయినా అలాగే డిఫీట్ అయినా కానీ దాన్ని స్పోర్ట్స్ స్పిరిట్గా తీసుకునేటువంటి మనస్తత్వాన్ని స్పోర్ట్స్ ద్వారా మనం పిల్లలందరికీ కూడా నేర్పుతూ ఉంటాం. కనుక పిల్లలు అనేవాళ్ళు మరి శారీరకంగా కూడా ఎక్సర్సైజ్ అనేది ఉండాలి. ఎప్పుడైతే శారీరక దారుఢ్యం ఎక్సర్సైజ్ ఉంటుందో ఈ మెంటల్గా ఎబిలిటీ అనేది, అలాగే స్ట్రెంగ్త్ అనేది, ఆత్మహత్యలు చేసుకునేటువంటి పిల్లల్ని మనం చూస్తూ ఉన్నాం. మరి అంత బేలగా మరి ఆత్మస్థైర్యం లేకుండా ఉండటం అనేది మంచిది కాదు. ఎలాంటి కష్టాన్నైనా మరి ఎదురొడ్డి పోరాడి విజయం సాధించాలి అనే దానికి మరి మోడీ గారి నాయకత్వంలో యోగా అనేది ప్రపంచం మొత్తం కూడా పరిచయం చేయటం జరిగింది. మరి జూన్ ఇరవై ఒకటో తారీఖున ప్రపంచం మొత్తం కూడా మరి ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో యోగా దినోత్సవాలు అనేది కండక్ట్ చేస్తున్నారు. అంటే భారతదేశం యొక్క క్రీడా స్ఫూర్తి కానీ, యోగాకి, ఫిజికల్ ఎక్సర్సైజ్కి మనం ఇచ్చేటువంటి ఆ స్ఫూర్తి, మనం ఇచ్చేటువంటి అందరికంటే కూడా ముఖ్యమైనటువంటి, మనం అందరి ముందు కూడా మనం పెడుతున్నటువంటి మంచి అలవాటుగా మనం తీసుకోవాలి. భారతదేశంలో ఉన్న నూట నలభై కోట్ల జనాభా కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఎనిమిది వందల కోట్ల పైగా ఉన్న జనాభా కూడా ఈ రోజున యోగాని ప్రాథమికమైనటువంటి ఎక్సర్సైజ్గా, మెంటల్ ఎక్సర్సైజ్గా కూడా తీసుకున్నారు. అంటే అది మన భారతదేశం నుంచి మరి ఇతర దేశాలు వారు తీసుకున్నటువంటి యోగాభ్యాసం అనేది గట్టిగా చెప్పవచ్చు. అలాగే స్పోర్ట్స్లో కూడా ఇటీవల కాలంలో మనం ఒలింపిక్స్లో అయినా, ఏషియన్ గేమ్స్లో అయినా మన యువత బ్రహ్మాండంగా రాణిస్తున్నారు. భారతదేశానికి, మన రాష్ట్రానికి అనేక అవార్డులు, రివార్డులు తీసుకొస్తున్నారు. ఈ దిశగా ఏబీవీపీ మరి ముందుండి ఇలాంటి మంచి కార్యక్రమాలు చేపట్టినందుకు హృదయపూర్వకంగా అభినందిస్తూ, ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.